Welcome to our channel. ఏపీలో కౌంటింగ్ టెన్షన్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో రెడ్ అలర్ట్. ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన నేపథ్యంలో పోలీసులకి కౌంటింగ్ టెన్షన్ పట్టుకుంది. సాధారణంగా అయితే పోలింగ్ రోజు పోలీసులు టెన్షన్ పడతారు. పోలింగ్ ఎలా జరుగుతుందో, హింసాత్మక ఘటనలు జరిగే అవకాశాలుంటాయనే అంచనాతో అదనపు బలగాలను రప్పించి పోలింగ్ కేంద్రాలకు పహారాను పెంచుతారు. అయితే ఇప్పుడు ఏపీలో పోలింగ్ ముగిసినప్పటికీ పోలీసులు ఇంకా టెన్షన్తోనే ఉన్నారు. రాష్ట్రంలో పోలింగ్ మరుసటి రోజున భారీగా హింస చోటు చేసుకోవడం, ఫలితాలు వెల్లడయ్యే జూన్ 4వ తేదీన కూడా హింస పెచ్చరిల్లవచ్చునని కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం బలంగా అనుమానిస్తున్న నేపథ్యంలో పోలీసులు తీవ్ర టెన్షన్ పడుతున్నారు. రాష్ట్రంలో గొడవలు జరిగే అవకాశం ఉందన్న సమాచారంతో పోలింగ్ బందోబస్తు కోసం వచ్చిన కేంద్ర బలగాలు ఫలితాలు వెలువడే జూన్ 4 తర్వాత కూడా మరో 15 రోజుల పాటు రాష్ట్రంలోనే ఉండాలని ఈసీ ఇదివరకే ఆదేశించిన విషయం తెలిసిందే. జూన్ 4న జరగనున్న ఓట్ల లెక్కింపు రోజున రాష్ట్రంలో భారీగా అల్లర్లు జరుగుతాయనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పరస్పరం దాడులకు దిగే అవకాశం ఉందంటూ నిఘా విభాగం వరుస హెచ్చరికలతో చర్యలకు సిద్ధమయ్యారు. ఈ నెల 13న పోలింగ్ రోజు, ఆ తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల నేపథ్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లాల్లో ముమ్మర గాలింపు చర్యలు మొదలయ్యాయి. పల్నాడు, రాయలసీమ జిల్లాల పోలీస్ అధికారులను ఈసీ అప్రమత్తం చేసింది. కౌంటింగ్ రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలకు అవకాశం ఇవ్వకుండా పోలీస్ యంత్రాంగం రంగంలోకి దిగింది. జిల్లాల్లో ఎక్కడికక్కడ కార్డన్ సెర్చ్ చేపట్టి గట్టి చర్యలు తీసుకోవాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశించారు. డీజీపీ ఆదేశాలతో ఎస్పీలు జిల్లాల్లో బృందాలను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు ఎలాంటి సెలవులు లేవని ప్రకటించి పోలీస్ అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా జల్లెడ పడుతున్నారు. పోలింగ్ రోజు హింస జరిగిన ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించి ప్రతి ఇల్లు, ప్రతి మలుపులోనూ పోలీసులు తనిఖీ చేస్తున్నారు. ఎటువంటి మారణాయుధాలు ఉన్నా స్వచ్ఛందంగా ఇవ్వాలని, తాము గుర్తిస్తే కఠిన చర్యలు ఉంటాయంటూ ఇళ్ల వద్దకెళ్లి హెచ్చరిస్తున్నారు. కౌంటింగ్ హిస్టరీ షీట్స్ ఉన్న ప్రతి ఒక్కరిని అదుపులోకి తీసుకొని బైండ్ ఓవర్ చేస్తున్నారు. నిఘా వర్గాల హెచ్చరికతో పాటు పోలీసులకు అందిన సమాచారంతో మంగళవారం వేకువజాము నుంచే జిల్లాల్లో కార్డన్ సర్చ్ మొదలైంది. సమస్యాత్మక ప్రాంతాలు, అనుమానిత వ్యక్తులు, ముఖ్యమైన కూడళ్లు, గడ్డివాములు, పశువుల పాకలు, పండ్ల తోటలు ఇలా ఒకచోటంటూ లేకుండా జల్లెడ పడుతున్నారు పోలీసులు. కత్తులు, ఇనుపరాడ్లు, కర్రలు, బరిసెలు, పేలుడు పదార్థాలు, మద్యం నిల్వలు, రికార్డులు లేని వాహనాలు, అనుమానితుల కదలికలు ఏదీ వదిలిపెట్టడం లేదు. ఎటువంటి పత్రాలు లేని 1104 వాహనాలను జప్తు చేశామని, 482 లీటర్ల నాటుసారా, సుమారు 480 లీటర్ల నాన్ డ్యూటీ మద్యం స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 3 రోజుల్లో 301 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించినట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. పోలింగ్ రోజు, ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి 4668 మందిని గుర్తించి పలువురిని అరెస్టు చేశామని చెప్పారు. పోలింగ్ ముందు రోజు నమోదైన కేసుల్లో 1522, పోలింగ్ రోజు నమోదైన కేసుల్లో 2790, పోలింగ్ తర్వాత నమోదైన కేసుల్లో 356 మందిని గుర్తించినట్లు డీజీపీ ప్రకటించారు.